ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఆర్ఆర్పేటలోని రెడ్ క్రాస్ మందుల షాప్ ఎదురుగా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ పాస్టర్ల స్వచ్ఛంద ఉపాధ్యాయురాలు వైఎస్ విమలారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విమలారెడ్డి మాట్లాడుతూ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చడానికి రెడ్ క్రాస్ సొసైటీ చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛందంగా స్వతంత్రంగా పనిచేసే ఏకైక సంస్థ రెడ్ క్రాస్ అని, ప్రపంచంలో ఏ విపత్తులు సంభవించినా రెడ్ క్రాస్ తమదైన సేవా కార్యక్రమాలు చేస్తాయని అన్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బివి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రోజురోజుకి ఉష్ణోగ్రతలు అధికమవుతున్నాయని, అందువల్ల రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు, వడగాల్పుల జాగ్రత్తలు సూచించే కరపత్రాలను పంపిణీ చేయడం, ఆసుపత్రులు మరియు జనసంచార